మీ పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మీరు వ్యవసాయం చేసే పని లేకుండా మీ పిల్లలు ఉద్యోగం చేసి డబ్బు సంపాదిస్తారు అనే మాట చెప్పారు. ఇప్పటికీ రాజధాని వచ్చి 11 ఇయర్స్ అవుతుంది. మా దగ్గర ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు.
తుళ్ళూరు, నెక్కల్లు, అనంతవరం నుంచి ఇచ్చాము మేము. దానికి ఇంకా అక్కడ ఏమి ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, డెవలప్మెంట్స్ వస్తున్నాయని అడగడం జరిగింది. అలాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయన్నారు. ఇన్స్టిట్యూషన్స్ కూడా ఏమేమి వస్తున్నాయి చెప్పమని చెప్పడం జరిగింది. ఏమైతే వస్తున్నాయో అయ్యే ఆర్డర్లో చెప్తాను, ఇంకా రాబోయే కూడా నేను చెప్తాను. Saint Matthew's Public School, Courtyard Marriott అంటే 5 స్టార్ హోటల్, సదర్న్ ట్రావెల్స్ వాళ్ళు పెడుతున్నారు. ఇది కాకుండా తుళ్ళూరులోనే Om Shri Bhavana Sai Associates, Westin 5 star hotel. ఇది కాకుండా Hyderabad Education Academy, Glendale Academy. ఆ గ్లెండేల్ వాళ్ళు ఇప్పుడు ఇండస్ స్కూల్ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. That is international school. ఇది కాకుండా ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, ఇది ఒక మెడికల్ కాలేజు, అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, చాలా బెడెడ్ హాస్పిటల్. ఇది ఈఎస్ఐ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ అండి. దీనికి సంబంధించి ఫైల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉంది, అది ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళైతే మటు సైట్ అలాట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కూడా ఇప్పుడు ఫాలోఅప్ చేస్తున్నాం. వీటిన్నిటికీ కూడా సీఎం గారు ఊరుకుంటలేదు, ల్యాండ్ అలాట్ చేసి వదిలేస్తే ఊరుకునేది లేదు. కన్స్ట్రక్షన్ కూడా టేకప్ చేయడానికి మీరు ఫాలోఅప్ చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గర టైం లైన్స్ తీసుకున్నాం. ఇది కాకుండా Nandamuri Basavataraka Ramarao Memorial Cancer Foundation 21 acres ఇచ్చామండి. ఇది కూడా multi speciality and then research సంబంధించినటువంటిది. ఇది కాకుండా మీడియా సిటీ, గూగుల్లో ఉన్నటువంటి ఒక సబ్సిడరీయే యూట్యూబ్. అంటే గూగుల్ గ్రూప్లో యూట్యూబ్ అకాడమీ అనేటువంటిది ఒకటి. యూట్యూబ్ అకాడమీ ఇది మీడియా సిటీలో రావడానికి వాళ్ళు ఇతిమిద్దంగా వాళ్ళు కన్సెంట్ ఇవ్వడం జరిగింది, సమ్మతి ఇవ్వడం జరిగింది. సుమారు 143 ఎకరాలు మీడియా సిటీలో ఉంటే దానికి సంబంధించి పేరెన్నికన్న సంస్థ మణిపాల్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళకి మీడియా యూనివర్సిటీ కూడా ఉంది. కేవలం మీడియా సంబంధించిన యూనివర్సిటీ, తర్వాత మీడియా సంబంధించిన సంస్థలే కాకుండా దీనికి సంబంధించినటువంటి మొత్తం ఏదైతే ఈకో సిస్టమ్ కావాలో ఇంక్లూడింగ్ ఇన్స్టిట్యూట్ డెవలప్మెంట్ అంతా కలిపి ప్రపోజల్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాన్ని డిపిఆర్ రూపంలో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుంటున్నాం. దాన్ని రిక్వెస్ట్ ప్రపోజల్గా పంపించి దాన్ని ఫార్మల్గా ఒక కంపెనీని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చామంటే మళ్ళా ఊరికి ఇచ్చామనేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా ఒక ప్రొసీజరల్గా వెళ్ళి ఇచ్చేద్దామని ఉద్దేశం.